Hi friends, welcome back to our channel Manasa Mahesh official 143. ఈరోజు మన Hyderabad లోని పురాతన కట్టడాలైన చార్మినార్, గోల్కొండని పాలించిన కుతుబ్ షాహీ వంశస్థుల యొక్క రాజవంశస్థుల యొక్క సమాధుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ సమాధులు గోల్కొండ కోటకు దగ్గరలో 2 కిలోమీటర్ల దూరంలో ఇబ్రహీంబాగ్ దగ్గర ఉన్నాయి. ఇక్కడ కుతుబ్ షాహీ రాజవంశానికి చెందిన పలువురు రాజులు నిర్మించిన సమాధులు అలాగే మసీదులు కూడా ఇక్కడ ఉంటాయి. Let's go to our video. చూడండి, ఇది ఎంట్రీ అన్నమాట. ఇలా ఎంట్రీ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ టికెట్స్ ఉంటాయి. టికెట్స్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయితే మనకు ఒక్కొక్క థమ్స్ అనేవి కనిపిస్తాయి. చూడడానికి అన్ని టూమ్స్ ఒకేలాగా ఉంటాయి, కానీ ఏదో చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి. ఇక్కడ ఎటు చూసినా పచ్చని గార్డెన్లా చాలా బాగా కనిపిస్తుంది. టూమ్స్ చుట్టూ మొత్తం పచ్చని చెట్లతోని ఉంటాయి. ఇక్కడ ఉన్న చెట్లకు వాటి పేర్లతో ట్యాగ్ చేసి ఉంటాయి. చూడండి, ఈ టూమ్స్కు 2 అంతస్తులు ఉంటాయి. మొదటి అంతస్తులో చిన్న సమాధులు, అలాగే రెండో అంతస్తులో పెద్ద సమాధులు ఉంటాయి. ఒక్కో సమాధి మధ్యలో ఇలా శవపేటికలు ఉంటాయి. వాళ్ళ సమాధుల్లో శవపేటికలు ఉంటాయి. ఇవి మంచిగా టైల్స్తోనే నిర్మించబడి ఉంటాయి. కులీ కుతుబ్ షాహీ వంశస్థులు వీళ్ళంతా. ఇక్కడ మొత్తం 16 టామ్స్ ఉంటాయి. అందులో ముఖ్యమైనవి 7 అన్నమాట. సో అవి సుల్తాన్ కులీ కుతుబ్ షా ముల్క్, మహమ్మద్ కుతుబ్ షాహీ, జన్షిద్, మహమ్మద్ కులీ కుతుబ్ షాహీ, కులీ కుతుబ్ షాహీ, అలాగే మహమ్మద్ కుతుబ్ షాహ్, అలాగే అబ్దుల్ హసన్, ఇబ్రాహిం కులీ కుతుబ్ షాహీ చాలా ముఖ్యమైనవి.
ఇవన్నీ వీళ్ళ ఏడుగురు సమాధులు అయితే.
అలాగే వాళ్ళ సమాధుల దగ్గరనే వాళ్ళ భార్య వాళ్ళ పిల్లల సమాధులు కూడా ఉంటాయి. మొత్తం ఈ ఇక్కడ 23 మసీదులు, 16 సమాధులు నిర్మించబడి ఉంటాయి. అందులో 7 సమాధులు అనేవి ముఖ్యమైనవి. మనకు ఈ టూమ్స్ అదే ఈ సమాధులు అనేవి మొత్తం ఒకే లోగో లాగా కనిపిస్తూ ఉంటాయి, కానీ వాటికి చిన్న చిన్న డిఫరెన్సెస్ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ మెట్ల బావులు కూడా కనిపిస్తూ ఉంటాయి. మెట్ల బావులు అలాగే మార్చరీ బాత్ అంటే ఆ రాజవంశస్థులు చనిపోయినప్పుడు చివరిగా స్నానం చేపించి అక్కడే వాళ్ళని సమాధి చేస్తారు.
సమాధి చేస్తారు. సో అక్కడ అలాంటి చిన్న చిన్నవి కనిపిస్తూ ఉంటాయి. మనం ఒక్కసారి ఆ లోపలికి వెళ్ళి సౌండ్ ఏదైనా చేస్తే కనుక అది రీసౌండ్గా 5 to 6 times అది రివర్స్ వస్తుందంట. ఇక్కడ కనిపించేదంట ఈ రూమ్లో మనకు ఈ టూమ్స్ అనేవి ఎలా నిర్మించారు, ఎవరు నిర్మించారు, ఏ సంవత్సరంలో నిర్మించారు అనేది ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ మనకు ఈ రూమ్లో కనిపిస్తుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే చాలా పెద్ద టూంబ్ అన్నమాట అన్నిటికన్నా. ఇది ఎవరిదంటే హయత్ బక్షి బేగం యొక్క సమాధి అన్నమాట. ఈమె ఎవరంటే మహమ్మద్ కులీ కుతుబ్ షాహీ యొక్క కూతురు, ఐదవ కుతుబ్ షాహీ యొక్క కుతుబ్ షాహీ మహమ్మద్ కుతుబ్ షాహీ యొక్క భార్య, ఆరవ మరియు ఏడవ సుల్తాన్ అబ్దుల్ కుతుబ్ షాహీ యొక్క తల్లి అన్నమాట ఈమె. సో ఈమె సమాధి పక్కన వీళ్ళ పిల్లలే కూడా నిర్మించబడి ఉంటాయి. సో చూడండి, ఇలా సమాధుల పైన ఇలా ఏదైనా క్లాత్ వేసి మంచిగా టైల్స్తో ఈ సమాధులు అనేవి నిర్మించబడి ఉంటాయి. అయితే ఈ కుతుబ్ షాహీ వంశస్థులందరూ చనిపోయిన తర్వాత దీనిని ఎవరు పట్టించుకోలేదన్నమాట. సో తర్వాత 19వ శతాబ్దంలో మూడవ సాలార్జంగ్ అయిన రాజవంశస్థుడు మళ్ళీ ఈ సమాధులని రీకన్స్ట్రక్షన్ చేపించాడు. చేపించి ఆ సమాధుల చుట్టూ మంచిగా ఒక తోటలాగా క్రియేట్ చేసి చుట్టూ మంచి ప్రహరీ గోడ కట్టాడు. అప్పటి నుంచి మళ్ళీ ఇది మరి సుందరంగా టూరిస్ట్ ప్లేస్ లాగా మారిందనమాట. ఈ టూమ్స్ ఒక టూమ్ ఒకలా ఉంటుంది. మనం అంత డిఫరెన్స్ ఏం చూడలేమన్నమాట. ఆర్కిటెక్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం పాలరాతి మార్బుల్స్తోనే దీన్ని ఆర్కిటెక్ట్ చేశారు. సో ఇదంతా ఎంట్రీ అన్నమాట. చూడండి ఎలా అప్పటి రోజుల్లోనే ఇంత రీమోడలింగ్గా కట్టారు కదా. సో చూడండి, మొత్తం పాలరాయితోనే కట్టారు అనుకుంటా. చాలా బాగుంది అసలు. ఈ టూమ్స్ తాజ్మహల్ కన్నా కూడా పురాతనమైనవంట. 170 ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ టూమ్స్ అన్నమాట. చూడండి, అప్పట్లోనే రీమోడలింగ్గా ఇంత బాగా కట్టారు, చుట్టూ ఫ్లవర్స్ టైల్స్ తోటి. ఇక్కడ చిన్న చిన్న ఇక్కడ పక్కపక్కన కనిపిస్తున్న ఈ రెండు సమాధులు ప్రేమామతి, తారామతి అనే ఇద్దరివి. వీరిద్దరూ మంచి సింగర్స్ అండ్ డాన్సర్స్ అంట. సో పక్కన కనిపిస్తున్నవన్నీ వాళ్ళ పక్కన వాళ్ళ సమాధులు అన్నమాట. వీళ్ళు మంచి డాన్సర్స్. వీళ్ళు గోల్కొండలో సాంగ్స్ పాడిన, డాన్స్ చేసినా కూడా ఈ కుతుబ్ షాహీ యొక్క రాజవంశస్థులకు ఇక్కడికి వినిపించేదంట. సో చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వచ్చిన రోజు కొద్దిగా లైట్గా వర్షం పడిందండి. సో కొద్దిగా ముందుకు వస్తే ఈ టౌన్స్ చుట్టూరా మొత్తం ఒక అరకులో అయితే ఎలా గ్రీనరీగా, ఊటీలో.
చుట్టూ మొత్తం పచ్చని చెట్లతో దీనిని మొత్తం రీకన్స్ట్రక్షన్ చేశారు. చుట్టూ ప్రహరీ గోడ పెట్టి చాలా నీట్గా ఉంది అండ్ ప్రశాంతంగా కూడా ఉంది. చూడండి, ఈ రెండు ప్రేమావతి, తారామతి యొక్క సమాధులు. సో లోపలికి వెళ్ళి చూస్తే టామ్స్ అనేవి ఇలా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళ సమాధులు, వాళ్ళ పిల్లల యొక్క సమాధులు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ యొక్క సమాధులు అన్నీ కూడా వాళ్ళ చుట్టుపక్కలనే నిర్మించారనమాట అప్పుడు.
ఎంత బాగా పడుతుంది డాడీ కెమెరా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe our channel.
బాగా.
మీరు కూడా వెళ్ళి ఒకసారి ఈ 7 టామ్ను విజిట్ చేయండి.